Hi guys, this Dastagiri from K K D N Farms. ఈరోజు మన ఫామ్లో వచ్చేసి ఒక బ్రీడర్ని అయితే సేలింగ్ పెట్టడం జరిగిందండి. మన బ్రదరు దగ్గర ఊరు, పేరు వచ్చేసి మస్తాను. ఒకసారి బ్రదర్ మాటలను విన్నాము, ఎట్లా ఉంది పుంజు, రేట్ ఎట్లా ఇచ్చాను, మన ఫామ్ చూశారు మొత్తం ఎట్లా ఉందో ఒకసారి అడిగి తెలుసుకున్నాం. చూడండి.
అన్నయ్య, మీ ఫార్మ్స్ చాలా బాగుంది, చూశాను. మీ కాడ క్వాలిటీ కూడా సూపర్గా ఉన్నది. ఫామ్ మనకి ఎలిజిబుల్గా మనకు నచ్చిన రేట్లో అన్నయ్య ఇవ్వటం జరిగింది. ఆ, ఫామ్ అయితే చాలా బాగుంది, క్వాలిటీ కూడా టూ టాప్ క్వాలిటీ అన్నీ. మీరు తర వచ్చి అన్న దగ్గరని కలిసి చూడండి ఫామ్ దగ్గరికి వెళ్ళి.
మీరంతా చూశారు కదా, మీరంతా చూశారు కదా, పుంజు బాగా నచ్చిందా?
ఆ, అంతా చూసి ఆ, ఆ, చాలా బాగుంది. పుంజు క్వాలిటీ కూడా బాగుంది, హైట్ బాగుంది, హైట్ ట్వంటీ ఫోర్ ఉంది. ఆ, సేతువాకు వస్తుంది, ప్లస్ సేతువానే.
రేటు రీజనబుల్గా ఉందా?
ఆ, రేట్ చాలా రీజనబుల్గా ఉంది, రేట్ చాలా రీజనబుల్గా ఉంది.
ఓకే అండి, thank you అండి. మీకు కూడా పిల్లలు కావాలన్నా లేదా పెట్లు పుంజులు కావాలంటే మా KKDN FARMSని సబ్స్క్రైబ్ చేసుకొని మీకు ఏమైనా కావాలంటే మా ఫోన్ నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి మీకు మరిన్ని డీటెయిల్స్ కోసం. ఓకే అండి, thank you, thank you very much.